నమస్తే సార్ అరవై నాలుగు గంటలైందని పడుకుని ఇదేనా మనం ఇప్పుడు బండి కూడా తెచ్చి అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి కింద గ్రౌండ్ ఉంటుంది కదండి ఇప్పుడు మన దీని మీద ఈజీ మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ అడ్డం వస్తుంది అది క్లోజ్ చేసిన అంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండి మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఇంకేదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా ఒకటి చూసుకోవాలి ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకోవాలంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇదంతా కూడా ఫస్ట్ లీక్ అంటే ఎప్పుడు అదే అంటే మూడు నాలుగు నిలబడిపోయినాయి అనుకోండి ఇది పెట్టుకుంటాం చేసి ఇక్కడ రూట్ వేసుకుంటే ఆ వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ ఎంట్టుకుంటాం వన్ అవర్ మనం గట్టిగా నుంచి ఉంటే పన్నెండు వస్తాయంటే మనం లేకపోతే ఆరు నుంచి ఎనిమిది వస్తాయి మనకు ఉంటే పది 12 వస్తాయి లేదా 6 8 సైడ్ కిరా ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుందంట అది వాటరు కడిగి ఉంటారు కడిగేసటై అయిపోతుంది అందుకనే మీకు రాళ్ళ మధ్య ఈ 30 సిపి మీకు ఇంకా లక్కీ ఇక్కడ ఏ సైడ్ మనకి కొంచెం కవర్ అవుతుంది నిన్న పోనాల్లో రెండు తగ్గిన తర్వాత ఫస్ట్ ఈ వేళ గంట 1 ఫీట్ దగ్గిందంటారు చాలా ఏరియల్స్ లో అన్న మీరు బ్రిడ్జ్ ఇది ఇది అయిపోతే ఇక్కడ ఇక్కడ నుంచి పది గంటలు పడుతుంది అక్కడ నీరు తగ్గేదానికి అప్పుడు కూడా క్లోజ్ అవుతాయండి అది అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగవాల్ చెప్పారు అది అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పులివాగు ఇమ్మీడియట్లీ క్లియర్ చేయాలి మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి మనం గత గవర్నమెంట్లో అయితే మేమే రెండు వంద రెండు వేల మంది పనిచేసామండి ఏటు గంటలు కాపాడుకోవడానికి ఇది అయిపోయి మేజర్ బ్రిడ్జ్ అప్పుడు అటు ఏడు మనం క్లోజ్ చేసుకోవాలి ఇప్పుడు ఈ మూడు దానికి కూడా మొత్తం మాకు నైన్ థర్టీ వరకు పడతానండి ఆపలేదులేండి అండి పైన ఆపలేదు సార్ గారు ఏళ్ళో మేన్ ఇంకా ఆయన కళ్ళు పంపిస్తారు ఆ డిజైన్ కెపాసిటీ ఎందుకంటే పోలవరం దాన్ని ఎక్స్టెండ్ చేయాలని ఇప్పుడు పదిహేడు వేలు ఐదు వందలు కదండి అది సింపుల్ చేయాలి నెక్స్ ఉన్నాయండి బాటిల్ నెక్స్ ఉన్నాయండి నాలుగైదు చోట్ల ఈ థర్మల్ ఉన్నాయి కదా